నా ఆత్మ గౌరవం నా భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగంలోని పార్ట్ 3 ప్రాథమిక హక్కుల గురించి తెలుసుకుందాం. భారత రాజ్యాంగం ప్రాథమిక హక్కులు ఆర్టికల్ 13 చట్టం నిర్వచనం, ప్రాథమిక హక్కులకు వ్యతిరేకమైన చట్టాలు, న్యాయ సమీక్ష అధికారం. 13 క్లాజ్ 1 రాజ్యాంగం అమలులోకి వచ్చిన వెంటనే అంతవరకు అమల్లో ఉన్న చట్టాలు ప్రాథమిక హక్కులకు వ్యతిరేకమైతే అలాంటి చట్టాలు చెల్లకుండా పోతాయి. 13 క్లాజ్ 2 ప్రాథమిక హక్కులకు భంగం కలిగించే లేదా పరిమితం చేసే చట్టాలు, ఆదేశాలు చెల్లవు. 13 క్లాజ్ 3 చట్టం నిర్వచనంలోని అంశాలు పార్లమెంట్ లేదా రాష్ట్ర శాసనసభలు చేసిన శాసనాలు, రాష్ట్రపతి లేదా గవర్నర్లు జారీ చేసిన ఆర్డినెన్స్లు, ప్రభుత్వ ఆర్డర్లు, బైలాస్, రూల్స్, రెగ్యులేషన్స్, నోటిఫికేషన్లు. ఆర్టికల్ 14 చట్టం ముందు అందరూ సమానులే మరియు చట్టం మూలంగా అందరికీ సమాన రక్షణ కల్పించాలి. ఆర్టికల్ 15 పౌరులకు మతం, జాతి, కుల, లింగ, జన్మస్థలం ఆధారంగా వివక్షతలను చూపించరాదు. 15 క్లాజ్ 1 పౌరులకు మతం, జాతి, కుల, లింగ, పుట్టుక ప్రాతిపదికన వివక్షత చూపించరాదు. 15 క్లాజ్ 2 ప్రజా ప్రయోజనకరమైన ప్రదేశాలలోకి అందరికీ సమాన ప్రవేశం ఉండాలి. 15 క్లాజ్ 3 స్త్రీలకు, పిల్లలకు రాజ్యం ప్రత్యేక సదుపాయాలు కల్పించవచ్చు. 15 క్లాజ్ 4 సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడిన వర్గాల అభివృద్ధి కోసం ప్రత్యేక సౌకర్యాలు, మినహాయింపులు ఇవ్వవచ్చు. 15 క్లాజ్ 5 ప్రైవేట్ ఎయిడెడ్ విద్యా సంస్థలన్నింటిలోనూ ఎస్సీ, ఎస్టీ మరియు బీసీల అభివృద్ధికి ప్రత్యేక మినహాయింపులు, సౌకర్యాలు కల్పించవచ్చు. అయితే ఇది మైనార్టీ విద్యా సంస్థలకు వర్తించదు. భారత రాజ్యాంగం ఆర్టికల్ 16 ప్రభుత్వ ఉద్యోగాలలో సమాన అవకాశాలు. ఆర్టికల్ 16 క్లాజ్ 1 రాజ్యం ఆధీనంలో ఉండే ఏ పదవులైనా ఉద్యోగాలైనా పౌరులందరికీ సమానంగా వర్తిస్తాయి. ఆర్టికల్ 16 క్లాజ్ 2 రాజ్యం ఆధీనంలో ఉన్న ఉద్యోగ సదుపాయాల విషయంలో మతం, జాతి, కులం, లింగం, పుట్టుక, వారసత్వం మరియు నివాస స్థలం వంటి కారణాలపై వివక్ష చూపరాదు. ఆర్టికల్ 16 క్లాజ్ 3 ఒక రాష్ట్రంలో కానీ, కేంద్రపాలిత ప్రాంతంలో కానీ, స్థానిక అధికార సంస్థలో కానీ కొన్ని ఉద్యోగాలలో, నియామకాలలో నివాస స్థలాన్ని ఒక అర్హతగా పార్లమెంటు నిర్ణయించవచ్చు.
ఆర్టికల్ 16 క్లాజ్ 4, రాష్ట్ర సర్వీసులలో తగినంత ప్రాతినిధ్యం లేని కారణంగా వెనకబడిన తరగతుల వారికి రాజ్యం ఉద్యోగాలలో రిజర్వేషన్లు కల్పించవచ్చు. ఆర్టికల్ 16(4) ఏ, సర్వీసులలో తగినంత ప్రాతినిధ్యం లేని ఎస్సీ మరియు ఎస్టీలకు ప్రమోషన్ల విషయంలో రాజ్యం రిజర్వేషన్లు కల్పించవచ్చు. ఆర్టికల్ 16 క్లాజ్ 4B, గడిచిన సంవత్సరంలో కానీ లేదా సంవత్సరాలలో కానీ పూరించబడని రిజర్వ్డ్ ఖాళీలను ఒక ప్రత్యేకమైన ఖాళీల శ్రేణిగా రాజ్యం పరిగణిస్తుంది. ఈ శ్రేణిలోని రిజర్వేషన్లని ఇతర సంవత్సరాల మొత్తం సీట్ల సంఖ్యలో 50% సీలింగ్ని నిర్ధారించే ఖాళీలలో కలపరాదు. ఆర్టికల్ 16 క్లాజ్ 5, ఏదైనా ఒక శాఖలో ఒక మత విశ్వాసానికి సంబంధించిన విషయం ఉన్నప్పుడు ఆ శాఖలో కేవలం ఆ మత విశ్వాసాలకు చెందిన వారినే నియమించేందుకు రాజ్యం చట్టం చేయవచ్చు. ఆర్టికల్ 16 క్లాజ్ 6, ఏదేని ఆర్థిక బలహీన వర్గాలకు చెందిన పౌరులకు నియామకాలు లేదా పోస్టులలో 10% దాకా రిజర్వేషన్ కల్పించే అధికారం ప్రభుత్వానికి ఉంటుంది. ఈ 10% రిజర్వేషన్లు అనేవి ప్రస్తుతం ఉన్న రిజర్వేషన్లకు అదనంగా వర్తిస్తాయి.
ఆర్టికల్ 17, అస్పృశ్యత రద్దు చేయడమనేది. దాన్ని ఏ రూపంలోనూ పాటించరాదు. దాని అమలులో ఎటువంటి అసమర్థత లోపమైనా చట్టం ప్రకారం శిక్షింపదగిన నేరం. ఆర్టికల్ 18, బిరుదుల రద్దు. ఆర్టికల్ 18 క్లాజ్ 1, ప్రభుత్వం సైనిక, విద్యా సంబంధిత విశిష్ట యోగ్యతలకు సంబంధించిన బిరుదులు కాకుండా ఏ ఇతర బిరుదులను ఇవ్వరాదు. 18 క్లాజ్ 2, భారత పౌరుడు ఎవరూ విదేశీ రాజ్యం నుంచి ఎలాంటి బిరుదులను స్వీకరించరాదు. 18 క్లాజ్ 3, ప్రభుత్వం ఆధీనంలో లాభసాటి పదవిని, విశ్వాసకరమైన పదవిని నిర్వహించే ఏ విదేశీయుడు కూడా రాష్ట్రపతి సమ్మతి లేకుండా విదేశీ రాజ్యం నుండి ఏ బిరుదులు స్వీకరించరాదు. 18 క్లాజ్ 4, రాజ్యాధీనంలో లాభసాటి పదవిని, విశ్వాసకరమైన పదవిని నిర్వహించే పౌరుడు లేదా విదేశీయుడు రాష్ట్రపతి అనుమతి లేకుండా విదేశీ రాజ్యం నుంచి ఏ బహుమతి, జీతభత్యాలను, పదవిని పొందరాదు.
భారత రాజ్యాంగం ఆర్టికల్ 19, వాక్ స్వాతంత్ర్యం, భావ ప్రకటన స్వేచ్ఛల విషయంలో రక్షణ. ఆర్టికల్ 19 క్లాజ్ 1, పౌరులందరూ క్రింది హక్కులు కలిగి ఉంటారు: వాక్ స్వాతంత్రం, భావ వ్యక్తీకరణ హక్కు, శాంతియుత నిరాయుధ సమావేశ హక్కు, సంస్థలను లేదా సంఘాలను లేదా సహకార సంఘాలను ఏర్పాటు చేసుకునే హక్కు, భారత భూభాగంలో స్వేచ్ఛగా సంచరించే హక్కు, భారత భూభాగంలో ఎక్కడైనా నివసించడానికి మరియు స్థిర నివాసం ఏర్పరచుకునే హక్కు,
ఎఫ్, ఆస్తిని సంపాదించుకునే హక్కు. ఇది తొలగించబడింది. ఏ వృత్తినైనా, ఏ వ్యాపారం లేదా ఏ వాణిజ్యమైనా కొనసాగించే హక్కు. జై భీమ్, జై భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ఆర్టికల్ 20, నేరము శిక్ష నుంచి రక్షణ పొందే హక్కు. ఆర్టికల్ 20 క్లాజ్ 1, ఏ వ్యక్తి అయినా ఒక పని చేసినప్పుడు ఆ సమయంలో అది చట్టరీత్యా నేరమని పేర్కొంటే తప్ప అతడు నేరస్తుడు కాదు. ఆ వ్యక్తికి నేర సమయంలో ఆ నేరానికి న్యాయంగా ఎంత శిక్ష విధించదగినదో అంతకంటే ఎక్కువ శిక్షను విధించరాదు. ఆర్టికల్ 20 క్లాజ్ 2, ఏ వ్యక్తిని ఒక నేరానికి ఒకసారి కంటే ఎక్కువసార్లు అభియోగానికి శిక్షకు గురి చేయరాదు. ఆర్టికల్ 20 క్లాజ్ 3, ఏ వ్యక్తిని తనకు తాను వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పమని నిర్బంధం చేయరాదు. ఆర్టికల్ 21, ప్రాణానికి వ్యక్తిగత స్వేచ్ఛకు రక్షణ. చట్టం నిర్దేశించిన పద్ధతిని అనుసరించకుండా వ్యక్తి జీవించే హక్కును, వ్యక్తిగత స్వేచ్ఛను హరించడానికి వీలు లేదు. ఆర్టికల్ 21A, రాజ్యం తాను శాసనం ద్వారా నిర్ణయించునట్టి రీతిలో 6 సంవత్సరాల నుండి 14 సంవత్సరాల వయస్సు కలిగిన బాలబాలికలకు ఉచితంగాను నిర్బంధంగాను విద్యను నేర్పవలెను.
భారత రాజ్యాంగం ఆర్టికల్ 22, అరెస్టు నిర్బంధం నుండి రక్షణ. ఆర్టికల్ 22 క్లాజ్ 1, అరెస్ట్ అయిన లేదా నిర్బంధించబడిన వ్యక్తి అరెస్టుకు గల కారణాలను తెలుసుకునే హక్కు, తాను కోరిన న్యాయవాది సలహా పొందడానికి, ఆ న్యాయవాది చేత ప్రతివాదనలు చేయించుకునే హక్కు ఉంటుంది. ఆర్టికల్ 22 క్లాజ్ 2, అరెస్టు కాబడిన వ్యక్తికి ప్రయాణ కాలాన్ని మినహాయించి 24 గంటలలో మెజిస్ట్రేట్ ముందు హాజరయ్యే హక్కును, మెజిస్ట్రేట్ నిర్బంధ కాలాన్ని పొడిగించకపోతే 24 గంటల తర్వాత విడుదలయ్యే హక్కును కలిగి ఉంటాడు. ఆర్టికల్ 22 క్లాజ్ 3, శత్రుదేశ పౌరునికి పీడీ యాక్ట్ కింద అరెస్ట్ అయిన వ్యక్తికి ఆర్టికల్ 22 క్లాజ్ 1, 22 క్లాజ్ 2 వర్తించవు. అంటే అరెస్టుకు గల కారణాలు తెలుసుకునే హక్కు, తాను కోరిన న్యాయవాది సలహా పొందే హక్కు, ఆ న్యాయవాది చేత ప్రతివాదనలు చేపించే హక్కు, 24 గంటల్లో మెజిస్ట్రేట్ ముందు హాజరయ్యే హక్కు కలిగి ఉండడు.
ఆర్టికల్ 22 క్లాస్ 4 చట్టబద్ధమైన సలహా బోర్డు చాలినంత కారణాలతో నిర్బంధ కాలాన్ని పొడిగిస్తూ నివేదిక సమర్పిస్తే తప్ప పీడీ యాక్ట్ కింద అరెస్ట్ అయిన ఏ వ్యక్తిని 3 నెలల కాలం కంటే ఎక్కువ నిర్బంధంలో ఉంచరాదు. ఈ సలహా బోర్డులో హైకోర్టు న్యాయమూర్తులు ఉంటారు. Article 22 clause 5 PD act కింద అరెస్ట్ అయిన వ్యక్తికి నిర్బంధ గల కారణాలను తెలియజేయాలి. Article 22 clause 6 PD act కింద అరెస్ట్ అయిన వ్యక్తికి నిర్బంధ ఉత్తర్వుకు వ్యతిరేకంగా విన్నవించుకునే అవకాశం ఉంటుంది. ఆర్టికల్ 22 క్లాస్ 7 సలహా బోర్డు అభిప్రాయం పొందకుండా ఒక వ్యక్తిని 3 నెలల కంటే ఎక్కువ కాలం నిర్బంధంలో ఉంచడానికి గల పరిస్థితులపైన, పీడీ యాక్ట్ కింద అరెస్ట్ అయిన ఏదైనా కోవకు లేదా కోవలకు చెందిన కేసుల్లో ఏ వ్యక్తినైనా నిర్బంధించు గరిష్ట కాలావధి పైన మరియు సలహా బోర్డు పరిశీలనలో అనుసరించవలసిన ప్రక్రియ పైన పార్లమెంటు చట్టం చేయవచ్చు. జై భీమ్, జై భారత రాజ్యాంగం.
భారత రాజ్యాంగం ఆర్టికల్ 23 మనుషులతో వ్యాపారం, బలవంతపు వెంటి చాకరీ నిషేధం. ఆర్టికల్ 23 క్లాజ్ 1 మనుషుల క్రయ విక్రయాలు, బలవంతపు వెట్టి చాకరీ, ప్రతిఫలం ఏది చెల్లించకుండా పని చేయించుకోవడం వంటివి నిషేధం. ఈ చర్యలకు పాల్పడిన వారు చట్టాల ప్రకారం శిక్షార్హులు అవుతారు. ఆర్టికల్ 23 క్లాస్ 2 ప్రజా ప్రయోజనం కోసం పౌరులపై, ప్రభుత్వ ఉద్యోగులపై నిర్బంధ సేవలను విధించవచ్చు. అయితే ఈ విధంగా సేవలు అందించడంలో మతం, జాతి, కులం లేదా లింగం వంటి కారణాలతో ఎవరికీ వివక్షత చూపరాదు. ఆర్టికల్ 24 ఫ్యాక్టరీల వంటి వాటిలో బాల కార్మికుల నిషేధం. 14 ఏళ్ల లోపు పిల్లలను ఫ్యాక్టరీలలో, గనుల్లో లేదా ప్రమాదకరమైన పనుల్లో పెట్టడం నిషేధం.
భారత రాజ్యాంగం ఆర్టికల్ 25 అంతరాత్మను అనుసరించి నచ్చిన మతాన్ని ఆచరించి ప్రచారం చేసుకునే స్వేచ్ఛ. ఆర్టికల్ 25 క్లాస్ 1 ప్రజాశాంతి, నైతికత మరియు ఆరోగ్యానికి హాని కలిగించకుండా ప్రతి ఒక్కరికి తన మనస్సును అనుసరించి నచ్చిన మతాన్ని ఆచరించి ప్రచారం చేసుకునే హక్కు ఉంటుంది. ఆర్టికల్ 25 క్లాస్ 2 రాజ్యానికి ఇప్పటికే ఉన్న చట్టాలను అమలు చేయడంలో లేదా కొత్త చట్టాలను చేయడంలో ఈ ఆర్టికల్ అడ్డంకి కాదు. ఆర్టికల్ 25 క్లాస్ 2A మత ఆచరణకు సంబంధించిన ఏదైనా ఆర్థిక, విత్త, రాజకీయ లేదా ఇతర లౌకిక కార్యక్రమాలను క్రమబద్ధీకరించవచ్చును లేదా పరిమితం చేయవచ్చును.
ఆర్టికల్ 25 క్లాస్ 2B సామాజిక సంక్షేమం, సంస్కరణల కోసం లేదా హిందూ మతానికి చెందిన అన్ని వర్గాల వారిని హిందూ దేవాలయాలు మరియు ఇతర మతపరమైన ప్రదేశాలలోనికి ప్రవేశం కోసం చర్యలు తీసుకోవచ్చు. దీనిలో రెండు వివరణలు ఉన్నాయి. వివరణ 1, సిక్కు మతస్థులు తలపాగా, కత్తి ధరించడం సిక్కు సాంప్రదాయంలో అంతర్భాగం. వివరణ 2, ఆర్టికల్ 25 క్లాస్ 2Bలో పేర్కొన్న హిందువులు అనే పదంలో సిక్కులు, జైనులు, బౌద్ధులు కూడా మిళితమై ఉంటారు. జై భీమ్, జై భారత్, జై సంవిధాన్. భారత రాజ్యాంగం ఆర్టికల్ 26 మత వ్యవహారాలను నిర్వహించుకునే స్వేచ్ఛ, ప్రజాశాంతి, నైతికత మరియు ఆరోగ్యం నిబంధనలకు లోబడి ప్రతి మతము లేదా దాని భాగము క్రింది హక్కులను కలిగి ఉంటాయి. మత ధార్మిక ప్రయోజనాల కోసం మత సంస్థలను స్థాపించి నిర్వహించుకునే హక్కు, మత సంబంధిత వ్యవహారాలను నిర్వహించుకునే హక్కు, స్థిర చరాస్తులను సంపాదించి నిర్వహించుకునే హక్కు, చట్టాలకు లోబడి ఆస్తులను నిర్వహించుకునే హక్కు. ఆర్టికల్ 27 మతమును ప్రోత్సహించుటకు పన్నుల చెల్లింపులో స్వేచ్ఛ. ఏదేని నిర్దిష్ట మతాన్ని లేదా మతశాఖని ప్రోత్సహించుటకు లేదా పోషించడానికి అయ్యే ఖర్చులను భరించుటకై నిర్దిష్టపరిచిన పన్నులను చెల్లించవలసినదిగా ఏ వ్యక్తిని బలవంత పెట్టరాదు. భారత రాజ్యాంగం ఆర్టికల్ 28 విద్యా సంస్థలలో మత బోధన లేదా ప్రార్థనకు హాజరు కావడంపై స్వేచ్ఛ. ఆర్టికల్ 28 క్లాజ్ 1 ప్రభుత్వ నిధులతో పూర్తిగా నిర్వహించబడే ఏ విద్యా సంస్థలలోనూ మతపరమైన బోధన అందించరాదు. ఆర్టికల్ 28 క్లాస్ 2 ఆర్టికల్ 28 క్లాస్ 1లోని నిబంధనలు మత బోధన తప్పనిసరి అని ఎండోమెంట్ అంటే దేవాదాయ ధర్మాదాయ శాఖ లేదా ట్రస్ట్ కింద ఏర్పడి ప్రభుత్వంచే నిర్వహించబడుతున్న విద్యా సంస్థలకు వర్తించవు. అంటే దేవాదాయ ధర్మాదాయ శాఖ లేదా ట్రస్ట్ కింద ఏర్పడి ప్రభుత్వంచే నిర్వహించబడుతున్న విద్యా సంస్థలలో మత బోధన చేయవచ్చు. ఆర్టికల్ 28 క్లాస్ 3 ప్రభుత్వం గుర్తింపు పొంది ప్రభుత్వ ఆర్థిక సహాయం పొందే విద్యా సంస్థలలో ఒక వ్యక్తి సమ్మతిస్తే తప్ప లేదా మైనర్ అయితే అతని తల్లిదండ్రుల లేదా సంరక్షకుని అనుమతితో తప్ప మతపరమైన బోధనా కార్యక్రమంలో కానీ ప్రార్థనలో కానీ పాల్గొనమని ఎవరూ బలవంతం చేయరాదు.
రాజ్యాంగం ఆర్టికల్ 29 మైనారిటీల ప్రయోజనాల రక్షణ. ఆర్టికల్ 29 క్లాజ్ 1 భారతదేశంలో నివసిస్తున్న ప్రజల ప్రత్యేక భాషను, లిపిని, సంస్కృతిని కాపాడుకుని పెంపొందించుకునే హక్కు ఉంటుంది. ఆర్టికల్ 29 క్లాజ్ 2 ప్రభుత్వం నిర్వహిస్తున్న లేదా ప్రభుత్వ ఆర్థిక సాయం పొందుతున్న విద్యా సంస్థలలో ప్రవేశాన్ని మత, జాతి, కుల, భాషా ప్రాతిపదికలపై నిషేధించరాదు. ఆర్టికల్ 30 విద్యా సంస్థలను స్థాపించుటకు, నిర్వహించుటకు మైనారిటీల హక్కు. ఆర్టికల్ 30 క్లాజ్ 1 మైనారిటీ వర్గాల వారందరికీ ప్రత్యేక విద్యా సంస్థలను ఏర్పరచుకుని నిర్వహించుకునే హక్కు ఉంటుంది. ఆర్టికల్ 30 క్లాజ్ 1A మైనారిటీలు నిర్వహిస్తున్న విద్యా సంస్థలను, ఆస్తులను ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నప్పుడు వారికి ప్రత్యేక నష్టపరిహారాన్ని చెల్లించాలి. ఆర్టికల్ 30 క్లాజ్ 2 మైనారిటీ వర్గాల నిర్వహణలో ఉన్న విద్యా సంస్థలకు ఆర్థిక సహాయం మంజూరు చేసే సమయంలో మతం లేదా భాష ఆధారంగా వివక్షత చూపరాదు. భారత రాజ్యాంగం ఆర్టికల్ 31 ఆస్తిని నిర్బంధంగా ఆర్జించుట. ఈ ఆర్టికల్ని 44వ రాజ్యాంగ సవరణ చట్టం 1978 ద్వారా తొలగించడం జరిగింది. ఆర్టికల్ 31A estate మొదలగు వాటి ఆర్జన కొరకై శాసనములకు కల్పించిన మినహాయింపు. ఆర్టికల్ 31A clause 1 article 13లో ఏమున్నప్పటికీ ప్రభుత్వం ఏదైనా ఎస్టేటు లేదా అందులోని హక్కులను స్వాధీనం చేసుకోవడానికి లేదా రద్దు చేయడానికి చట్టాలు చేయవచ్చు. ప్రజాహితం కోసం లేదా ఆస్తి సక్రమ నిర్వహణ కోసం ప్రభుత్వం తాత్కాలికంగా ఏదైనా ఆస్తి నిర్వహణ బాధ్యతను తీసుకోవచ్చు. ప్రజల మేలు కోసం లేదా ఏదైనా కార్పొరేషన్ల సక్రమ నిర్వహణ కోసం లేదా రెండు లేదా అంతకన్నా ఎక్కువ కంపెనీలను విలీనం కోసం ప్రభుత్వం చట్టం చేయవచ్చు. కార్పొరేషన్ మేనేజింగ్ ఏజెంట్ల, కార్యదర్శుల, కోశాధికారుల మేనేజింగ్ హక్కులను లేదా కార్పొరేషన్ వాటాదారుల ఓటింగ్ హక్కులను లేకుండా చేయవచ్చు లేదా మార్పులు చేయవచ్చు. భూగర్భ ఖనిజాల అన్వేషణ ఒప్పందాన్ని లేదా స్వాధీన ఒప్పందాన్ని లేదా కౌలు ఒప్పందాన్ని ప్రభుత్వం రద్దు చేయవచ్చు లేదా మార్చవచ్చు. రాష్ట్రపతిచే పరిశీలించబడి అతని అనుమతిని పొందితే తప్ప రాష్ట్ర శాసనసభ చేసిన శాసనాన్ని ఆర్టికల్ 31A మినహాయించదు. చట్టపరమైన సీలింగ్ పరిమితిలో ఉండి స్వయంగా సేద్యం చేసుకునే వ్యక్తి భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నప్పుడు అతనికి మార్కెట్ విలువను బట్టి నష్టపరిహారాన్ని చెల్లించాలి అని ఆర్టికల్ 31Aలో ఉంది.
ఆర్టికల్ 31A clause 2. ఈ ఆర్టికల్లో ఏ ఎస్టేటు అనే పదానికి అర్థం స్థానిక ప్రాంతంలోని చట్టం ప్రకారం నిర్వచించబడుతుంది లేదా దానికి భూ సంబంధిత హక్కులు మరియు భూమి కౌలు చట్టాలను అనుసరించి ఉన్న నిర్వచనాలు వర్తిస్తాయి. ఎస్టేటులో వచ్చే అంశాలు: 1. జాగీరు, ఎనాం లేదా మూఫీ లేదా అదే తరహా గ్రాంట్లు. ఇవి ప్రభుత్వం నుంచి వ్యక్తులకు ఇచ్చిన ప్రత్యేకమైన భూమి హక్కులు. ఉదాహరణకు తమిళనాడు మరియు కేరళలో జనమం హక్కు. 2. రైతు సెటిల్మెంట్ క్రింద ఉన్న భూమి. ఇది వ్యవసాయం కోసం రైతుల దగ్గరే ఉన్న భూములు. 3. బంజరు భూమి, అటవీ భూమి, పచ్చిక బయలు భూమి, రైతులు, వ్యవసాయ కార్మికులు, గ్రామీణ కళాకారులు వసతి కోసం ఆక్రమించిన భూమి లేదా భవనాలు, కౌలుకు ఇచ్చిన భూమి. బి. ఎస్టేటు సంబంధించి హక్కులు అను పదంలో ప్రొప్రైటరు, సబ్ ప్రొప్రైటరు, టెన్యూర్ హోల్డరు లేక ఇతర మధ్యస్థునికున్న హక్కులు, భూమి శిస్తు హక్కులు లేదా ప్రత్యేకమైన సదుపాయాలు చేరి ఉంటాయి. భారత రాజ్యాంగం ఆర్టికల్ 32 రాజ్యాంగ పరిహారపు హక్కు. ఆర్టికల్ 32 క్లాజ్ 1. ఈ భాగంలో అంటే రాజ్యాంగంలోని మూడవ భాగంలో ఇచ్చిన హక్కులను అంటే ప్రాథమిక హక్కులను అమలుపరచడానికి సరైన ప్రక్రియల ద్వారా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసే హక్కు కలదు. ఆర్టికల్ 32 క్లాజ్ 2 సుప్రీంకోర్టు ఈ భాగంలో ఇచ్చిన హక్కుల అమలుకు సంబంధించి పలు రకాల ఆదేశాలు లేదా రిట్లను జారీ చేయగలదు. వాటిలో habeas corpus, mandamus, prohibition, quo warranto మరియు సెర్షియోరరీ వంటివి ఉంటాయి. Article 32 clause 3. Article 32 clause 2 ద్వారా సుప్రీంకోర్టుకు ఉన్న అధికారాలను లేదా ఏదేని ఇతర సుప్రీంకోర్టు అధికారాలను ఏదేని ఇతర కోర్టులు వాటి స్థానిక పరిధిలో వినియోగించడానికి ఆ ఇతర కోర్టులకు అధికారమిచ్చే శాసనాన్ని చేసే అధికారము పార్లమెంటుకు కలదు. ఆర్టికల్ 32 క్లాజ్ 4. ఈ ఆర్టికల్ కింద ఇచ్చిన హక్కులను రాజ్యాంగంలో పొందుపరిచిన నిబంధనల ద్వారా తప్ప వేరే సందర్భాలలో రద్దు చేయరాదు. భారత రాజ్యాంగం ఆర్టికల్ 33. పార్లమెంటు ఈ భాగంలో పొందుపరిచిన హక్కులను సాయుధ దళాలకు సంబంధించిన వారికి వర్తింపు చేయనప్పుడు మార్చుటకు గల అధికారము.
పార్లమెంట్ ఒక చట్టం ద్వారా ఈ భాగంలో ఇచ్చిన హక్కులు ఈ క్రింది వారికి వర్తించేటప్పుడు వాటిని ఎంతవరకు పరిమితం చేయాలనేది నిర్ణయించవచ్చు. ఏ. సాయుధ దళాల సభ్యులు లేదా బి. ప్రజాశాంతి పరిరక్షణ బాధ్యత కలిగిన దళాల సభ్యులు లేదా సి. రహస్య సమాచారం లేదా గూఢచార్యానికి సంబంధించి ప్రభుత్వం స్థాపించిన ఏదైనా బ్యూరో లేదా సంస్థలో నియమించబడిన వ్యక్తులు లేదా డి. పై ఏ నుండి సి వరకు పేర్కొన్న దళాలు, బ్యూరో లేదా సంస్థల కోసం ఏర్పాటు చేసిన టెలికమ్యూనికేషన్ వ్యవస్థలలో లేదా వాటితో సంబంధం ఉన్న వ్యక్తులు. ఈ సాయుధ దళాల సభ్యుల విధులను సక్రమంగా నిర్వహించేందుకు మరియు క్రమశిక్షణను పరిరక్షించేందుకు అవసరమైనప్పుడు పార్లమెంటు చట్టం చేయడం ద్వారా వారి హక్కులను తగ్గించడం లేదా రద్దు చేయడం చేయవచ్చు. భారత రాజ్యాంగం ఆర్టికల్ 34. ఏదైనా ప్రాంతంలో సైనిక శాసనం అమల్లో ఉన్నప్పుడు ప్రాథమిక హక్కులపై ఆంక్షలు. దేశంలో ఏదైనా ప్రాంతంలో సైనిక చట్టం ప్రకటించినప్పుడు ఆ సమయంలో సైనిక బలగాలు తీసుకున్న చర్యలకు, తద్వారా జరిగిన నష్టాలకు, పరిణామాలకు వారిని బాధ్యులు చేయడానికి వీలు లేదు. పార్లమెంట్ ఒక చట్టం ద్వారా వారి చర్యలకు రక్షణ కల్పిస్తుంది. ప్రాథమిక హక్కులకు భంగం కలిగిందని న్యాయస్థానాన్ని ఆశ్రయించడానికి వీలు లేదు. ఆర్టికల్ 35. ప్రాథమిక హక్కులను అమలుపరచుటకు శాసనాలు చేసే అధికారం. ఈ రాజ్యాంగంలో ఏమున్నప్పటికీ 35A clause 1 ప్రకారం Article 16 clause 3, Article 32 clause 3, Article 33 మరియు ఆర్టికల్ 34లలోని అంశాలపైన చట్టం చేసే అధికారం పార్లమెంటుకు ఉంటుంది. ఆర్టికల్ 35A clause 2 ప్రకారం ప్రాథమిక హక్కుల కింద నేరములుగా ప్రకటించబడిన వాటికి శిక్షణ నిర్ణయించటానికి శాసనాలు చేసే అధికారం పార్లమెంటుకు ఉంది. కానీ రాష్ట్ర శాసనసభలకు మాత్రం ఈ అధికారం లేదు. రాజ్యాంగం ప్రారంభమైన తర్వాత పార్లమెంటు సబ్ క్లాస్ 2లోని నిర్దేశించిన కార్యాలకు శిక్షలను విహితం చేయు శాసనాలు చేయాలి. ఆర్టికల్ 35B పైన పేర్కొన్న సబ్ క్లాస్ 1లోని లేదా సబ్ క్లాస్ 2లోని విషయాలపైన ఏదైనా చట్టం రాజ్యాంగం ప్రారంభమైనప్పుడు ఉన్నట్లయితే అది పార్లమెంటు మార్చనంత వరకు లేదా రద్దు చేయనంత వరకు అమలులో ఉంటుంది. జై భీమ్, జై భారత్, జై భారత రాజ్యాంగం.